నేటి రాశి ఫలాలు makara rasi. makara rasi వారు ఈరోజు తమ ఆత్మీయుల సహాయ సహకారాలతో రుణ సమస్యల నుండి బయటపడతారు. ఇక నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు అదనపు పనిభారం నుండి బయటపడతారు. అలాగే తమ ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలను పొందగలుగుతారు. ఇక ఈరోజు మకర రాశి వారు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ఇక మకర రాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలను లభిస్తాయి. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ముఖ్యంగా గృహాలకు సంబంధించిన కాంట్రాక్టులు అనేవి ఎక్కువగా దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు అధిక లాభాలను గడిస్తారు. ఇక సినీ రంగం వారికి మంచి లాభాలు అనేవి కనబడుతున్నవి. వైద్యులకి మంచి అవకాశాలు అనేవి దక్కుతాయి. ఇక మొత్తంగా చూసుకుంటే మకర రాశి వారికి ఆర్థిక అనుకూలత అనేది కనబడుతుంది. అలాగే మకర రాశి వారు ఈరోజు చిన్ననాటి మిత్రులను కలుసుకొని పాత జ్ఞాపకాలతో ఆనందంగా గడుపుతారు. ఇక యత్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు మకర రాశి వారికి నూతన వాహన మరియు గృహయోగాలు అనేవి కనిపిస్తున్నవి. ఇక ఈరోజు మకర రాశి వారు ముఖ్య నిర్ణయాలకు తగిన సమయంగా చెప్పవచ్చు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో మంచి లాభాలను గడిస్తారు. ఇక మకర రాశి వారు ఈరోజు ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లను పొందగలుగుతారు. చిత్ర పరిశ్రమ వారికి, వైద్యులకు మంచి అవకాశాలను దక్కుతాయి. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య అవకాశాలను దక్కుతాయి. మహిళలకి ఆస్తులు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రోజు మకర రాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు పసుపు, ప్రతికూలమైన రంగు నలుపు, అదృష్ట సంఖ్య 6. ఈ రోజు మకర రాశి వారు గణేశాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.